వికారాబాద్లో సిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీస్ ముందు అంగన్వాడీ టీచర్లు తమకు జీతాలు పెంచాలని, బిఎల్ఓ డ్యూటీ వేయొద్దని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
కలెక్టర్ గారి, పీడీ గారికి, అలాగే ఇక్కడ సిడిపో గారికి చెప్తా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఈరోజు గతంలో తెలంగాణ వచ్చినప్పుడు కూడా అందరికీ అందరూ ప్రైవేట్ అందరికీ ప్రభుత్వం చేస్తామని చెప్పారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మనకి ఇచ్చిన హామీలు ఒకటి కూడా అమలు చేయలేదు. కానీ లాస్ట్ కోసం మనకి ఇచ్చింది ఏంటంటే ఒక ఆయా ఒక వర్కర్ నుంచి టీచర్ అని పేరు ఇచ్చారు, ఆయా నుంచి టీచర్ అని పేరు ఇచ్చారు. దాని వల్లనే మనం బాగా అంటే బాగా మనం ఉబ్బిపోవాలి, మురిసిపోవాలి తప్ప కానీ చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాలకు ఇచ్చిన జీతం మనకి ఇవ్వాలి. మనకు కావాల్సిన పేరు కూడా కాదు, గౌరవం కూడా కాదు. కానీ మనతో మాత్రం అడ్డమైన చాకరీ ప్రభుత్వం చేయించుకుంటూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ కానీ, సిడిపోలు కానీ, అలాగే ఈరోజు సిడి పీడీ కానీ, కలెక్టర్ గారు అందరితో మనతో రాష్ట్రం అంతా మనం పని చేయించుకుంటూ ఉన్నారు. కాబట్టి సరైన పద్ధతి కాదు. పనికి తగ్గ సమాన పని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు జీవో ఇచ్చింది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా మన జీతం పెంచింది. కానీ ఇప్పటిదాకా కూడా రెండు సంవత్సరాలు ఇప్పటిదాకా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పెంచిన జీతం ఇప్పటిదాకా ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా జీతం ఇవ్వాలి. అలాగే మనల్ని ఎవరు కూడా ఏజీ అయిపోయినా కూడా చాలా మందికి పింఛన్ వస్తలేదు, పింఛన్ ఇవ్వాలి. ఎవరైనా చనిపోతే వాళ్ళకి కూడా యాభై వేల రూపాయలు ఇవ్వాలి. ఇప్పుడు వస్తున్న జీతంలో కూడా సగం పింఛన్ ఇవ్వాలని చెప్పి కూడా జీవో ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, అలా సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కానీ ఈ ప్రభుత్వాలు మాత్రం సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దున్నపోతు మీద వాన పడినట్టుగా ఈ రోజు వివరిస్తున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. అందుకనే వచ్చే నెల మార్చి ఒకటి, రెండు, మూడు తారీఖు మూడు రోజుల పాటు దేశవ్యాప్త సమ్మె చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ సమ్మెలో భాగంగానే ఈ రోజు ఇక్కడ కూడా మన అంగన్వాడీ సిఐటి యూనియన్ తరఫున ఇక్కడ వికారాబాద్ ఉన్నటువంటి సో ఇక్కడ మన సిడిపో గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం. కానీ మనం అందరం కూడా వచ్చే నెల రెండు ఒకటి రెండు మూడు తారీఖు నాడు రెండు తారీఖు నాడు దేశవ్యాప్తంగా మనకు సమ్మె పిలిపించినాం. ఎవరు కూడా డ్యూటీ రావద్దు, ఆయా టీచర్ మొత్తం మొత్తం సెంటర్ పనిచేసుకొని రావాలి. ఖచ్చితంగా మన ర్యాలీలో పాల్గొనాలి. ఎందుకంటే ఎవరు కూడా బిఎల్ఓ డ్యూటీ చేయదు. వికారాబాద్ ఎంఆర్ఓ గారు కూడా చాలా మందికి బిఎల్ఓ డ్యూటీ చేస్తారని చెప్పి కూడా మేము మెమరించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎంఆర్ఓ గారు ఎంఆర్ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాని మీద కూడా ఖచ్చితంగా మనము మన యూనియన్ తరఫున ఖచ్చితంగా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కలుస్తాం. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా ఈరోజు ఎంఆర్ఓ దాని మీద మన మన మీద ఒత్తిడి తీసుకొచ్చి జీవోలు ఇస్తున్న పరిస్థితి ఉంది, మిమ్మల్ని ఇస్తామని చెప్పి బెదిరిస్తా ఉన్నది. కానీ ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ మనకు ఎక్కడ కూడా ఆమెకు కూడా మనకి ఆమె కూడా ఎక్కడ కూడా మనకు ఒక ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక రూపాయి ఎక్కువ ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ అదనంగా పని చేపించుకుంటున్నది. కానీ మన డ్యూటీ మన డ్యూటీ ఆమె చేస్తుందా? సిడిపో డ్యూటీ ఆమె చేస్తుందా? అంగన్వాడీ డ్యూటీ ఆమె ఎంఆర్ఓ చేస్తుందా? కానీ మనతో పాటు వెడిచగా చేపించుకున్న సరైన పద్ధతి కాదు. అందుకని మనం అందరం కూడా ఇప్పటికైనా మీరు గ్రహించుకొని ఎక్కడ కూడా వేరే డ్యూటీ చేయొద్దు. మన సమాన పని సమానం వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది. ఎవరు చెప్పినా ఏం చెప్పినా ఈరోజు ప్రభుత్వం దున్నపోతులాగా వేసిన పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనకు అందరికీ అన్ని చేస్తామని చెప్పి కానీ ఏం చేయలేదు. అన్ని ఉన్న అల్లిలో శని ఉన్న పరిస్థితి ఉంది. ఇది మన బంగారు తెలంగాణలో ఈ రోజు మనకు బాగా బడ్జెట్ ఉందని చెప్తున్నారు. బంగారు తెలంగాణలో ఇప్పటికీ మూడు నెలల జీతమైంది, మూడు నెలలు అవుతుంది. ఇప్పుడు చాలా మందికి ఇప్పటిదాకా జీతాలని పరిస్థితి ఉంది. బడ్జెట్ లేదు. ఈ రోజు బాగా లోటు బడ్జెట్ ఉంది. కానీ ఈ రోజు గొప్పలకు మాత్రమైనా టీఆర్ఎస్ ఆఫీస్ కట్టుకున్నాడు, అదే కలెక్టర్ ఆఫీస్ కట్టుకున్నాడు, ఇప్పుడు సెక్రటరీ కట్టిండు. దానివల్ల మనకి ఏమైనా ఉపయోగం జరుగుతుందా? ఏం ఉపయోగం జరగదు. కానీ ఈరోజు మన